ఏమండోయ్, సండేస్ ఎప్పుడైనా ఇంట్లో Non Veg లేనప్పుడు మా అమ్మ ఈ కోడిగుడ్డు జున్ను కూర చేసేదండి. అబ్బబ్బబ్బా, చేస్తున్నప్పుడే ముక్కలు తినేసేవాళ్ళం, అంత బాగుంటుంది. ఒక గిన్నెకి ఇలా ఆయిల్ రాసి అందులో మీకు సరిపడే ఎగ్స్ని పగలగొట్టి రుచికి సరిపడా సాల్ట్, కారం, పసుపు, కొంచెం గరం మసాలా వేసి బాగా అంటే బాగా బీట్ చేసుకోవాలి. ఇడ్లీ కుక్కర్ కానీ ప్రెషర్ కుక్కర్లో కానీ నీళ్లు బాగా మరిగాక ఈ గిన్నెని దాని మీద మూతని పెట్టి విజిల్ లేకుండా పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ రాచిప్ అయితే సోప్ స్టోన్ కుక్వేర్ నుంచి తీసుకున్న. పేజ్ని ట్యాగ్ చేసా, డీటెయిల్స్ చెక్ చేసుకోండి. సరిపడా ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉప్పు, పసుపు కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. ఈ లోపు కోడిగుడ్డు జున్ను ఉడికిందో లేదో ఇలా నైఫ్ పెట్టి చెక్ చేసుకోవాలి. ఇది తీసేటప్పుడు చాలా సార్లు ముక్కలు ముక్కలు అయిపోతుంది. షేప్ సరిగ్గా రాలేదని కంగారు పడకండి, లావు మాత్రం ఉండేలా చూసుకోవాలి. పర్ఫెక్ట్ గా మంచి స్పాంజ్ టెక్స్చర్ లో కుక్ అయిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటో, మీ ఘాటునెస్ కి సరిపడా కారం, గరం మసాలా, సాల్ట్, ధనియాల పొడి వేసి కూర బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు కొన్ని నీళ్లు, చేసుకున్న జున్ను ముక్కలు కూడా వేసి అలా ఒక సన్నని సెగ మీద పది నిమిషాలు కూర దగ్గరికి మగ్గించి కొత్తిమీర వేసి దించేస్తే.